Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై ఎమ్మెల్సీల నిరసన. అప్పులు ఘనం, అభివృద్ధి శూన్యం అంటూ ప్లకార్డులతో నిరసన. అప్పులు ఆకాశంలో, అభివృద్ధి పాతాళంలో అంటూ నినాదాలు. లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు చేసి ఎంతమంది మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చారు అని ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు.
అభివృద్ధి పాతాళంలో, అభివృద్ధి పాతాళంలో.
అప్పులు ఆకాశంలో, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, రాజ్యం
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అభివృద్ధి పాతాళంలో, అభివృద్ధి పాతాళంలో, అభివృద్ధి పాతాళంలో. అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో, అప్పులు ఆకాశంలో,
అభివృద్ధి పాతాళంలో, అభివృద్ధి పాతాళంలో, అభివృద్ధి పాతాళంలో, అభివృద్ధి పాతాళంలో. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అప్పుల రాజ్యం, తప్పుల రాజ్యం.
అప్పులు ఆకాశంలో,
అభివృద్ధి మేము అప్పుగా తీసుకురావడం జరిగింది. అంటే మీరు యావరేజ్గా చూస్తే ఒక సంవత్సరానికి నలభై వేల కోట్ల రూపాయలు కేసీఆర్ గారు అప్పుగా తీసుకొస్తే, ఈ పదిహేను నెలల కాలంలో రేవంత్ రెడ్డి గారు ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్లను అప్పుగా తీసుకురావడం జరిగింది. మరి మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి వారు నిలదీసినాం, మీరు ఎంతసేపు బీఆర్ఎస్ పార్టీ ఏడున్నర లక్షల కోట్లు అప్పు చేసిందని చెప్పి తప్పుడు వాదనలు వినిపిస్తున్నారు, కానీ ఈ సంవత్సరం మీరు తెచ్చిన అప్పే ఇంతుంది అని మేము ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టి చెప్పినామో అప్పుడు ఒత్తిడికి తలొగ్గి ముఖ్యమంత్రి గారు on the floor of the assembly ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు చేసినామని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. కానీ అన్ని రోజులు కూడా ప్రజల్లో తిరుగుతూ వారే ఇబ్బడి ముబ్బడిగా అప్పులు తీసుకొస్తూ కేసీఆర్ గారిని బ్లేమ్ చేసేటటువంటి ప్రయత్నం చేసింది.